Ullipaya tamooto దేవుడిని అడిగిన కోరిక. ఒక చిన్న గ్రామంలో ఉల్లిపాయ మరియు టమోటా అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవాళ్ళు. ఎక్కడికైనా కలిసి వెళ్ళడం, కలిసి మాట్లాడుకోవడం, కలిసి సంతోషించడం, అలా కలిసికట్టుగా జీవించేవాళ్ళు. కానీ వాళ్ళిద్దరికీ తమ జీవితాలపై కొంత అసంతృప్తి ఉండేది. ఒకరోజు గ్రామానికి సన్యాసి వచ్చాడు. అప్పుడు ఆ సన్యాసి దగ్గరికి ఉల్లిపాయ టమోటా వెళ్ళి తమ బాధను ఇలా చెప్పుకున్నారు. మొదటిగా ఉల్లిపాయ ఇలా చెప్పింది.
నన్ను ఎవరు తిన్నా కన్నీరు కారుస్తారు. నా జీవితానికి ఇదేనా అర్థం?
అని అంటాడు. తర్వాత టమోటా కూడా ఇలా చెప్పుకుంది.
నేను అందంగా ఉంటాను, కానీ కొన్ని రోజులకే మృదువైపోయి చెడిపోతాను. నా జీవితం ఎప్పుడూ ఇలానే ఉంటుందా? చెప్పండి స్వామి.
అని ఇద్దరూ అడుగుతారు. అప్పుడు ఆ సన్యాసి ఇలా అంటాడు.
ఈ కొండ మీద ఒక దేవాలయం ఉంది. అక్కడికి వెళ్ళి మీ కోరికలను అడిగితే దేవుడు మీకు సమాధానం ఇస్తాడు.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెంటనే ఉల్లిపాయ టమోటా కొండెక్కడం మొదలుపెట్టారు. ఆ మార్గంలో ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి. వర్షం, ఎండ, గాలులు వారిని వెనక్కి నెట్టేయాలని ప్రయత్నించాయి. కానీ వాళ్ళ కోరిక దృఢంగా ఉండడంతో వాళ్ళు నిరాశ చెందకుండా పైకెక్కేశారు. చివరికి వారు దేవాలయానికి చేరుకున్నారు. వారు దేవుణ్ణి చూసి తమ తమ కోరికలను అడిగారు. మొదటిగా ఉల్లిపాయ అడిగింది.
దేవుడా, నేను ఎవరినైనా తాకగానే వాళ్ళకి కన్నీళ్లు తెప్పిస్తాను. నేను అందరికీ సంతోషాన్ని అందించాలనుకుంటున్నాను.
అని అంటాడు ఉల్లిపాయ. అప్పుడు టమోటా కూడా ఇలా కోరుకుంటుంది.
దేవుడా, నేను కొంతకాలం మాత్రమే ముద్దుగా ఉంటాను, తర్వాత చిత్తడి అయిపోతాను. నేనెప్పుడు ఇలాగే అందంగా ఉండేటట్టు ఆశీర్వదించు స్వామి.
అని కోరుకుంటారు. అప్పుడు వాళ్ళిద్దరి కోరికలు విన్న దేవుడు ఇలా అంటాడు.
మీరిద్దరూ మీరు ఎలా ఉంటారనే విషయంలో అసంతృప్తిగా ఉన్నారు. కానీ మీ జీవితానికి అర్థం వేరే ఉంది. ముందుగా మీ జీవితానికి అర్థం తెలుసుకోండి.
అని చెప్పి దేవుడు మాయమైపోతాడు. దేవుడు మాటలు విన్న ఉల్లిపాయ టమోటా కొంతసేపు ఆలోచిస్తారు. వారు దేవాలయం నుండి బయటికి వచ్చినప్పుడు ఉల్లిపాయ ఇలా అంటుంది.
నేను కన్నీళ్లు తెప్పిస్తాను, కానీ అదే సమయంలో ఆరోగ్యాన్ని కూడా ఇస్తాను. ఇదే నా జీవిత సత్యం
అని అనుకుంటుంది. అప్పుడు టమోటా ఇలా అంటుంది.
నేను కొంతకాలం మాత్రమే తాజాగా ఉంటాను, కానీ ఆ తాజాతనమే అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. ఇదే కదా నా జీవిత రహస్యం.
వారు తమ అసలైన విలువను గుర్తించుకొని సంతోషంగా తమ గ్రామానికి తిరిగి వెళ్ళారు. ఈ కథలోని నీతి: మన జీవితానికి అర్థం మనలోనే ఉంటుంది. మన బలహీనత కూడా ఒక ప్రత్యేకత కావచ్చు. దేవుడు మనల్ని ఎలా సృష్టించాడో అలా మనమే మన విలువను గుర్తించాలి. అది తెలుసుకున్న ఉల్లిపాయ టమోటా అప్పటి నుండి ఉల్లిపాయ టమోటా తమ జీవితాల్ని ఆనందంగా గడిపారు. చూశారు కదా, మన కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.